నమ్మి దగ్గరకు తీస్తే గొంతుకు వస్తారా? ఏం తప్పు చేశాను నేను? ఏం అన్యాయం చేశాను మీకు? మిమ్మల్ని ఏమన్నా కష్టపెట్టానా? నా మొహం అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకున్నారు మీరు ఐదేళ్లలో. మీరు ఏమి చెప్తే అది చేశాను. మీ పంచాయతీలో సర్పంచ్ ఓడిపోతే కూడా గెలిచినట్టు ప్రకటించాను నేను. నా గొంతుకు వస్తారా? మీరు ఈరోజు నాకు చూపించారు కదా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులు అమ్ముడు పోయి నేనేందో చూపిస్తా, ప్రసన్న కుమార్ రెడ్డి అంటే ఏందో చూపిస్తా భవిష్యత్తులో మీకు. మీరు అనుకుంటున్నారు మరలా గెలిచేది ప్రసన్న కుమార్ రెడ్డే, మరలా మనం పోతే మరలా మనకు ముందు సీట్లు మనకేస్తాడని అనుకుంటున్నారు. ఇక జరగదు. జొన్నవాడ కామాక్షమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీలాంటి చెంచాగాళ్ళని, మీలాంటి దరిద్రులని, మీలాంటి వెధవల్ని నా గడప కూడా తొక్కనివ్వను. ఇది ఒకటి నేర్చుకున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి బోళా మనిషి, మనం ఇప్పుడు చేయకపోయినా గెలిచేది ఆయనే, రేపు పోతే మనకు ముందు సీట్లు వేస్తాడు, కండువాలు వేస్తాడు, వాళ్ళని వెనక్కి కూర్చోబెడతాడని అనుకుంటున్నారు. మారాను, నేను మారాను. ఇక మీదట భవిష్యత్తులో ఇటువంటి వెధవల్ని దగ్గర కూడా రానివ్వను. ఎంత అన్యాయం ఇది! ఇంతకన్నా ఘోరం ఉందా? ఐదు సంవత్సరాలు నన్ను ఉపయోగించుకొని డబ్బులు సంపాదించుకొని మీరు ఏమి చెప్తే అది గ్రామాల్లో చేశాను. నన్ను నమ్మించి ద్రోహం చేసి ఈ రోజు ఇచ్చే ప్రభాకర్ రెడ్డి ఇచ్చే కోటి రూపాయలకి రెండు కోట్లకి మీరు అమ్ముడు పోతారా? ఆ డబ్బు ఏమన్నా శాశ్వతమా? నిజాయితీ శాశ్వతం, మంచితనం శాశ్వతం. ఇవి రెండు కూడా ఎప్పుడు ప్రజల్లో ఉంచిపోవు. పది మంది చెప్పుకోవాలి మన గురించి, ఆయన ఫలానా గొప్ప నాయకుడు, ఆయన్ని నమ్ముకున్నాడు, మధ్యలో తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినా దగ్గరకు తీశాడు, నాలుగు రూపాయలు సంపాదించుకున్నాడు అని చెప్పుకోవాలి గ్రామాల్లో. బుద్ధి వచ్చింది. ఇటువంటి వెధవల్ని నేను దగ్గరకు రానివ్వను.